ఇక్కడ మైక్ ఇవ్వండి, వారికి ఇవ్వండి మైక్, ఆ మైక్ ఇవ్వండి.
నమస్తే సార్.
మైక్ ఎక్కడమ్మా? మీరు మాట్లాడేసిన మళ్ళీ ఇక్కడ ఇవ్వండి.
నమస్తే సార్, నేను మహిళా శిశు సంక్షేమ శాఖలో సూపర్వైజర్గా చేస్తున్నాను. నా పేరు కె సౌజన్యశ్రీ. మీరు ఇప్పుడు చెప్పింది జనాభా నియంత్రణ బదులు జనాభా నిర్వహణ అనే విషయం విన్నప్పుడు మేము ఫీల్డ్లో ఏంటంటే ఒకళ్ళు మగ పిల్లల కోసం ఆపరేషన్ చేయించుకోకుండా ఉన్నప్పుడు ఏదైతే అవేర్నెస్ ఇచ్చామో ఒకళ్ళు ఇద్దరు చాలమ్మా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే అని చెప్పిన రోజులు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు దానికి అపోజిట్గా మనం జనాభా నిర్వహణ గురించి మీరు చెప్పారు. అలానే ఎంప్లాయీస్లో కూడా ఇది జనాభా నిర్వహణ వల్ల ఇప్పుడు సాఫ్ట్వేర్ బిజీ షెడ్యూల్లో పిల్లలని కనడం కూడా మర్చిపోయి మనం అంటే ఎక్కువ బిజీ లైఫ్లో పిల్లల్ని మర్చిపోతున్నారు. కాబట్టి ఈ మేనేజ్మెంట్లో ముందు ఫీల్డ్ స్థాయి కన్నా మన ఎంప్లాయీస్లో కూడా మార్పు రావాలనేది నా ఉద్దేశం. మీరు చెప్పింది మనందరితో స్టార్ట్ చేయాలి. ముందు చదువుకున్న వాళ్ళ నుంచి చదువుకోని వాళ్ళని మనం మోటివేట్ చేయాలి. అలానే నాకు ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు మన పిల్లలు పుట్టడం పెరిగే కొద్దీ మరి ఆహారము, పోషణ, వాళ్ళకి ప్రాథమిక విద్య ఇవన్నీ కల్పించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రణాళికలు ఎలా రూపొందిస్తుంది?
You're right అమ్మా, న్యూట్రిషన్ చాలా ముఖ్యం. ఇప్పటికే మీకు గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి మనం ప్లాన్ చేస్తున్నాం, ఇంకా దీన్ని ఎక్కువ పెంచాలి. నేనే 1995లో డ్రై రేషన్ ఇచ్చాను స్కూల్స్లో. 2001 నుంచి కిచెన్లు పెట్టి మధ్యాహ్న భోజనం ప్రారంభించాం, అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఇచ్చాం. అంగన్వాడీ ఇది కూడా సెంటర్ని బాగా స్ట్రెంగ్తన్ చేశాం. అలాంటివన్నీ మనం స్ట్రెంగ్తన్ చేసి ఎక్కడికక్కడ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కూడా పెడుతున్నాం. ఇలాంటివి వేరియస్ ఆస్పెక్ట్స్ పెట్టాలి. మీరు చెప్పింది వెల్ టేకన్. ముందు మన మైండ్లో నుంచి జనాభా భారం అనే మాట తీసేసి, ఇంకొక మాట కూడా అన్నారు, బిజీ లైఫ్కి అలవాటైపోయాం. బిజీ లైఫ్ కంటే మైండ్ అనేది ఎట్లా పనిచేస్తుందంటే, మీకు సెల్ ఫోన్ లేకపోతే ఎవ్వరూ ఉండలేకపోతున్నాం. I remember very well, 25 ఏళ్లకు మునుపు ఇండియాలో సెల్ ఫోన్లు ఉండేటివి కాదు. ఇండియా మొత్తం బిఎస్ఎన్ఎల్ అని ఒక కంపెనీ ఉండేది, డొమెస్టిక్ కాల్స్. అదే మరి ఇంటర్నేషనల్ కాల్స్కి విఎస్ఎల్ అని ఒక కంపెనీ, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ ఉండేది. మాన్యువల్ ఎక్స్చేంజెస్. మీకు ఎవరన్నా ఫోన్ కాల్ కావాలంటే మీ జీవితంలో వచ్చేటే కాదు. మీరు కబురు పంపాలంటే మీ ఊర్లో కొంతమంది మనుషులు ఉండేవాళ్ళు, తోటని అలాంటి మనుషులు పెట్టుకొని వాళ్ళ దగ్గర కబుర్లు పంపించేవాళ్ళు. ఎవరన్నా చనిపోయినా లేకుంటే ఎవరైనా పెద్ద కర్మ చేసినా పంపించేవాళ్ళం. అలాంటి రోజుల్లో నేను ఆలోచించినప్పుడు చాలామంది వ్యతిరేకించారు. ఫోన్ తిండి పెడుతుందా అన్నారు.
నన్ను ఎకిల్ చేశారు, నన్ను 420 అన్నారు. ఎవరెన్ని చెప్పినా నేను భరించా. ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన వాజ్పేయి గారికి చెప్పి డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. ఈరోజు నేను అడుగుతున్నా, అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, భర్త ఒక లేకపోయినా భార్య ఒక రోజు రెండు రోజులు ఉండగలుగుతుంది, భార్య లేకపోయినా భర్త ఉండగలుగుతాడు, ఫోన్ లేకపోతే ఇద్దరు ఉండలేరు. అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు వచ్చిన వ్యసనం సెల్ ఫోన్ వ్యసనం. ఆ ఫోన్ ఉంటే 5 నిమిషాలు చూసుకోకపోతే అక్కడి నుంచి పిచ్చిపడుతుంది మనందరికీ. ఆ ఫోన్ని ఏం చేస్తారో కూడా తెలియదు, ఏం చూస్తారో కూడా తెలియదు. ఓసారి డౌట్ వస్తుంది మనకే, ఏం చూస్తున్నారని. అలాంటి పరిస్థితికి వచ్చేసాం. దీనివల్ల స్ట్రెస్ పెరిగిపోయింది. స్ట్రెస్ పెరిగినప్పుడు అందుకే మొన్న యోగా ప్రాక్టీస్ చేశాం. ప్రధానమంత్రి గారు అడిగితే ఫస్ట్ టైం 3 లక్షల మంది ముందు రోజే వచ్చి తెల్లవారి 5 గంటలకు వచ్చి 6 గంటలకంతా కూడా యోగా దగ్గరికి వచ్చి, ఒకే ఇక్కడ గిన్నీస్ రికార్డు కూడా వచ్చింది. 3 లక్షల మంది వచ్చారంటే 2,50,00,000 మంది పార్టిసిపేట్ చేశారంటే దానికి కారణం వాళ్ళల్లో యోగా వల్ల ఒక ఫలితం ఉందనే ఉద్దేశంతో వచ్చారు. కాబట్టి మీరు చెప్పినట్టన్ని సమస్యలు ఉన్నాయి. నేనేమంటానంటే హార్డ్ వర్క్ కాదు కావాల్సింది, స్మార్ట్ వర్క్. తెలివితేటలతో పనిచేసే రోజుకి వచ్చాం. మీరు ఇప్పుడు పనిచేస్తారు, ఏంగా పనిచేస్తున్నావు మనము?
ICDS sir, women and child welfare.
Women and child వెల్ఫేర్లో పనిచేస్తున్నాం. ఒకప్పుడు నువ్వే రికార్డులు రాయాలి, నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు IT వచ్చిన తర్వాత రికార్డు రాసే పనే లేదు. పైనుంచి ఏదైనా ఆదేశాలు వస్తే మళ్ళీ చదవాలి. ఇప్పుడు నీ ఫోన్కే మెసేజ్లు వచ్చేస్తున్నాయి. అంటే పని విధానం మారిందా లేదా?
మారింది సార్.
ఇంకా మారిపోతుంది, పని కూడా తగ్గిపోతుంది. కానీ స్మార్ట్గా పనిచేయాలి. ఏఐ వస్తుంది, మెషిన్ లెర్నింగ్ వస్తుంది, ఏది వచ్చినా కూడా మనిషిని రీప్లేస్ చేయలేం. మీ జడ్జిమెంట్ ముఖ్యం. ఆ విధంగా రీఓరియంట్ చేయగలిగితే ఎవ్రీథింగ్ is సాధ్యం. మీరే అన్నారు, ఒకప్పుడు నేనే మాట్లాడాను, ఒక ఊరికి పోయి ఇదే మార్గం మీటింగ్లు పెట్టి 1 చైల్డ్, 2 చైల్డ్, 3 చైల్డ్ని పిలిపించి తల్లుల దగ్గర చెప్పించేవాడిని. వాళ్ళందరూ చెప్పేవాడు, ఒక బిడ్డ ఉన్నాడు, మంచి బట్టలు కుట్టించాను, మంచి భోజనం పెట్టాం, నేను హ్యాపీగా ఉన్నానని. నలుగురు పిల్లలుంటే వాళ్ళని పిలిపించి నువ్వేం చేస్తున్నావు అంటే, నేను పిల్లలకు బట్టలు పెట్టలేకపోతున్నా, నాకు కష్టాలు ఉన్నాయి అంటే కన్విన్స్ చేశాను. ఒకరుంటే మంచిది, ఒకరుంటే ముద్దు, ఇద్దరుంటే పర్వాలేదు, 3 వద్దని చెప్పేవాడిని. ఇప్పుడు అంటున్నా నేను, 3 కంటే పైనుంటే వాళ్ళే నిజమైన దేశభక్తులు, ఈ సమాజాన్ని కాపాడే వ్యక్తులు కూడా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. అలాంటి వాళ్ళకి గౌరవిద్దాం. నేను శ్రీమంతాలు కూడా పెట్టించాను, మీకు జ్ఞాపకం ఉందో లేదో.
ఆడబిడ్డలకి శ్రీమంతం అనేది జీవితంలో ఒక విశిష్టమైన అవకాశం. కొన్ని కుటుంబాల్లో శ్రీమంతాలు కూడా పెట్టలేరంటే సామూహిక శ్రీమంతాలు పెట్టి ఆడబిడ్డల గౌరవాన్ని పెంచడానికి, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి నేను ప్రయత్నం చేశా. అవన్నీ చేద్దాం ఇప్పుడు కూడా.
ప్లీజ్ సార్, ఒక రిక్వెస్ట్, ఒక ఫోటో కావాలి సార్.
ఓకే అమ్మా, రండి. మైక్ అక్కడ ఇవ్వండి.
Sir. Good afternoon, sir. Sir, I'm a re-employed ex-serviceman teacher, social studies. Sir, దేనికైనా సరే పిల్లలు కనాలి అంటే ఈ రోజుల్లో ఖర్చులు ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. అన్నిట్లకి గవర్నమెంట్ సపోర్ట్ చేయటం అనేది I think it's very difficult. Education సిస్టంలో నేను అబ్జర్వ్ చేసిన దాన్ని ఏంటంటే, ఎడ్యుకేషన్ సిస్టంలో మనం వొకేషనల్ ఎడ్యుకేషన్కి higher education it is increasing by leaps and bounds in Andhra Pradesh. కానీ ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ మీద ఇంకొంచెం మనము కాన్సన్ట్రేట్ చేసినట్లయితే ఈ యొక్క పిల్లలు కానీ ఎవరైనా సరే కొంచెం తొందరగా సెటిల్ అయ్యి ఎకనామిక్ ఇండిపెండెన్స్ ఉన్న